ఈ ఏడాది జూన్ రెండు నుంచి టీ ట్వంటీ ప్రపంచ కప్ ప్రారంభం కానుంది. ఈ మెగా టోర్నీ కోసము చీఫ్ సెలెక్టర్ అజిత్ అగార్కర్ నేతృత్వంలోని సెలక్షన్ కమిటీ భారత జట్టును ఎంపిక చేసింది. కెప్టెన్గా Rohit Sharma, వైస్ కెప్టెన్గా Hardik Pandya వ్యవహరిస్తారు. ఈసారి టీ ట్వంటీ ప్రపంచ కప్కు అమెరికా, వెస్టిండీస్ సంయుక్తంగా ఆతిథ్యం ఇవ్వనున్న సంగతి తెలిసిందే. భారత్ తన తొలి మ్యాచ్ను జూన్ ఐదున ఐర్లాండ్తో ఆడనుంది. తొలి మ్యాచ్లో ఆతిథ్య అమెరికాతో కెనడా ఢీకొట్టనుంది. గ్రూప్ ఏలో ఉన్న భారత్, పాకిస్తాన్ జట్లు న్యూయార్క్ వేదికగా జూన్ తొమ్మిదిన తలపడనున్నాయి. ఈ పొట్టి కప్ సిరీస్లో మొత్తం ఇరవై జట్లు తలపడుతున్నాయి. అమెరికాలో మూడు, వెస్టిండీస్లో ఆరు వేదికల్లో మొత్తం యాభై ఐదు మ్యాచ్లు జరగనున్నాయి. ఫైనల్ మ్యాచ్ జూన్ ఇరవై తొమ్మిదిన జరగనుంది. ఇక ఈ ప్రపంచ కప్ కోసం ఎంపిక చేసినటువంటి భారత జట్టు విషయానికి వచ్చినట్లయితే స్పెషలిస్ట్ బ్యాటర్లుగా నలుగురు ఉన్నారు. కెప్టెన్ Rohit Sharma తో పాటుగా Yashasvi Jaiswal, Virat Kohli, Surya Kumar Yadav ఈ నలుగురు స్పెషలిస్టు బ్యాటర్లుగా జట్టులో ఉన్నారు. అదేవిధంగా ఆల్రౌండర్ల కోటాలో Ravindra Jadeja, spin allrounder Ravindra Jadeja, pace allrounder Hardik Pandya, అదేవిధంగా ఫినిషర్గా Shivam Dube. వాస్తవానికి Shivam Dube మరియు Rinku Singh మధ్య స్థానం కోసం గట్టిగా పోటాపోటీ ఏర్పడింది. అయితే బౌలర్గా కూడా పనికొస్తాడనేటువంటి ఉద్దేశంతో శివం దుబేని తీసుకోవడం జరిగింది. అదిగాక ఈ ఐపీఎల్లో Shivam Dube బ్రహ్మాండంగా రాణించాడు. Rinku Singh పెద్దగా ఆకట్టుకోలేదు. అఫ్కోర్స్ Rinku Singh కి ఈ ఐపీఎల్లో పెద్దగా బ్యాటింగ్ చేసేటువంటి ఛాన్స్ కూడా రాలేదు. వచ్చినటువంటి రెండు మూడు సందర్భాల్లో కూడా పెద్దగా ఆకట్టుకోలేదు. మరోవైపు చెన్నై సూపర్ కింగ్స్ తరపున ఆడుతున్నటువంటి Shivam Dube దుమ్ము దులుపుతున్నాడు. ఫినిషర్గా చక్కటి పాత్ర పోషిస్తున్నాడు. బౌలింగ్ చేసేటటువంటి నైపుణ్యం కూడా ఉంది కాబట్టి రింకు సింగ్తో పోలిస్తే శివం దుబేనే బెటర్ అని చెప్పేసి సెలెక్టర్లు శివం దుబేని ఎంపిక చేయడం జరిగింది. ఇక స్పెషలిస్ట్ స్పిన్నర్లుగా Axar Patel, అఫ్కోర్స్ Axar Patel బ్యాటర్గా కూడా తన సత్తా చూపుతున్నాడు. అతన్ని ఆల్రౌండర్ కోటా కిందనే పరిగణలోకి తీసుకోవచ్చు. అదేవిధంగా Kuldeep Yadav, Axar Patel, Kuldeep Yadav ఈ ఇద్దరు స్పెషలిస్ట్ స్పిన్నర్లు. వీరితో పాటుగా యజువేంద్ర Chahal, అంటే ముగ్గురు స్పిన్నర్లు Axar Patel, Kuldeep Yadav, యజువేంద్ర Chahal. సో ఎట్టాకు జడేజా కూడా ఆల్రౌండర్ కోటాలో ఉన్నటువంటి Ravindra Jadeja కూడా స్పిన్, అంటే మనకి నాలుగురు స్పిన్ ఆప్షన్ ఉందన్నట్టు. Ravindra Jadeja, Axar Patel, Kuldeep Yadav, యజువేంద్ర Chahal. ఇక ఫాస్ట్ బౌలర్ విషయానికి వచ్చినట్టయితే మన తూర్పు ముక్క jasprit bumrah ప్రపంచంలోనే ఇప్పుడు ఉన్నటువంటి బౌలర్లలో అంటే ఫాస్ట్ బౌలర్లో అగ్రస్థాయి బౌలర్ jasprit bumrah, అదేవిధంగా హైదరాబాదీ మహమ్మద్ Siraj, Arshadeep Singh, ఈ ముగ్గురు బుమ్రా, Siraj, Arshadeep Singh ఈ ముగ్గురు స్పెషలిస్ట్ ఫాస్ట్ బౌలర్లు. వారితో పాటుగా ఆల్రౌండర్గా ఉన్నటువంటి Hardik Pandya కూడా పేస్ బౌలింగ్ వేయగలడు. ఇక కీపర్ల విషయానికి వచ్చినట్లయితే Rishabh pant, తర్వాత Sanju Samson ఈ ఇద్దరు కీపర్లు. సో మొత్తంగా పదిహేను మంది Rohit Sharma, Yashasvi Jaiswal, Virat Kohli, Surya Kumar Yadav స్పెషలిస్ట్ బ్యాటర్లుగా, Ravindra Jadeja, Hardik Pandya, Shivam Dube ఆల్రౌండర్లుగా, అదేవిధంగా స్పెషలిస్ట్ స్పిన్నర్లుగా Axar Patel, Kuldeep Yadav, యజువేంద్ర Chahal, ఫాస్ట్ బౌలర్గా jasprit bumrah, మహమ్మద్ Siraj, Arshadeep Singh, కీపర్లుగా Rishabh pant, Sanju Samson. ఈ పదిహేను మంది సభ్యులు గల జట్టును సెలెక్టర్లు ఎంపిక చేశారు. అదేవిధంగా స్టాండ్ బై ప్లేయర్లుగా నలుగురు ఉన్నారు.
శుభ్మన్ గిల్, ఆ తర్వాత Rinku Singh, ఆ తర్వాత ఫాస్ట్ బౌలర్లు ఖలీల్ అహ్మద్, అవేష్ ఖాన్, ఈ నలుగురు స్టాండ్ బై. అంటే ఒకవేళ అనుకోని పరిస్థితుల్లో ఈ పదిహేను మంది సభ్యులు గల జట్టులో ఎవరికైనా గాయమైనా కూడా వాళ్ళ ప్లేస్లో ఈ స్టాండ్ బైలో ఉన్నటువంటి ప్లేయర్లని రీప్లేస్ చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. మొత్తంగా మరి ఇది రాబోయేటటువంటి టీ ట్వంటీ ప్రపంచ కప్లో ఆడబోయేటటువంటి భారత జట్టులోని సభ్యులు. ఇక Rishabh pant, యుజ్వేంద్ర Chahal ఈ ప్రపంచ కప్ తోటి భారత జట్టులోకి రీ ఎంట్రీ ఇవ్వనున్నారు. Rishabh pant రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ చివరిలో రోడ్డు ప్రమాదంలో గాయపడి పద్నాలుగు నెలల పాటు ఆటకు దూరమయ్యాడు. ఈ ఐపీఎల్ సీజన్లో పునరాగమనం చేసినటువంటి రిషబ్ ఇప్పుడు teamindia తరపున కూడా రీ ఎంట్రీ ఇవ్వనున్నాడు. ప్రస్తుతం జరిగేటటువంటి ఐపీఎల్లో పంత్ బ్యాటర్గాను కీపర్గా కూడా అదరగొడుతున్నాడు. దీంతో అతడిని సెలెక్టర్లు ప్రపంచ కప్కు ఎంపిక చేశారు. ఇప్పటి వరకు ఈ సీజన్లో ఐపీఎల్లో పదకొండు మ్యాచ్లలో నూట యాభై ఎనిమిది పాయింట్ ఐదు ఏడు స్ట్రైక్ రేట్ తోటి మూడు వందల తొంభై ఎనిమిది పరుగులు చేశాడు Rishabh pant. అదేవిధంగా వికెట్ల వెనుక కూడా చురుగ్గా ఉంటూ పదకొండు క్యాచ్లు, మూడు స్టంపింగ్లు చేశాడు. లెగ్ స్పిన్నర్ యుజ్వేంద్ర Chahal కూడా చాలా రోజుల తర్వాత భారత జట్టులోకి ఎంట్రీ ఇచ్చాడు. ఆసియా కప్ రెండు వేల ఇరవై మూడు వన్డే ప్రపంచ కప్కు సెలెక్టర్లు అతన్ని ఎంపిక చేయలేదు. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో Chahal ఇప్పటివరకు తొమ్మిది మ్యాచ్లు ఆడి పదమూడు వికెట్లు పడగొట్టాడు. ఇక భారత జట్టులో స్థానం దొరుకుతుంది అని ఆశించి స్థానం దొరకనటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళలో KL Rahul ఒకడు. సో కేఎల్ రాహుల్కి ఇప్పుడు నిరాశ ఎదురైంది. ప్రస్తుతం ఐపీఎల్ సీజన్లో కొంత మంచిగానే రాణిస్తున్నప్పటికీ జట్టు కూర్పులో భాగంగా కేఎల్ రాహుల్కు మరి మొండి చేయ ఎదురైంది. వికెట్ కీపర్ బ్యాటర్గా పంతు, Sanju Samson, KL Rahul ముగ్గురు కూడా పోటీపడ్డారు. ఈ ముగ్గురు మంచి ఫామ్లో ఉండటంతో ఎవరిని ఎంపిక చేయాలని దానిపైన తర్జన భర్జన జరిగింది. చివరకు సెలెక్టర్లు Rishabh pant, సంజు శాంసన్ల వైపు మొగ్గు చూపారు. ఇప్పటికే భారత జట్టు తరపున ఆడినటువంటి తిలక్ వర్మ కానీ ఆ తర్వాత ముఖేష్ కుమార్లకు కూడా ఈ ప్రపంచ కప్కి నిరాశ ఎదురైంది. ఈ ఐపీఎల్ సీజన్లో నిలకడగా నూట యాభై కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగంతో బౌలింగ్ చేస్తున్నటువంటి నయా సంచలనం మయాంక్ యాదవ్ను ఎంపిక చేస్తారన్నటువంటి కథనాలు వచ్చినా కూడా సెలక్షన్ కమిటీ ప్రయోగాలు చేయకుండా కాస్త అనుభవం ఉన్నటువంటి ఆటగాళ్ళనే ఎంపిక చేసినట్టుగా కనిపిస్తుంది.